Welcome to Padma Nadiminti Tales అండి. ఇవాళ మన టాపిక్ ఏంటంటే, ఆడవాళ్ళు self care చాలా తక్కువ తీసుకుంటాం. ఎందుకు అని మగవాళ్ళు కూడా చాలామంది తక్కువ తీసుకుంటే మగవాళ్ళకి కూడా వర్తిస్తుంది, కానీ ఆడవాళ్ళకి చాలా ఎక్కువ. ఎందుకు అంటే కొంతమంది మగవాళ్ళు, ఆడవాళ్ళు ప్రతి ఒక్క ఆడది కూడా self care తక్కువ తీసుకుంటుంది. ఎందుకు తక్కువ తీసుకుంటుంది? అయితే self care తీసుకోకపోవడం వల్ల నష్టాలేంటి, లాభాలేంటి, ఇది విందాం. ఇవాళ దాని గురించి మాట్లాడుకుందాం. ఇవాళ ఆడవాళ్ళకి ప్రత్యేకత టాపిక్ అన్నమాట. Welcome అండి. ఇవాళ ఏంటంటే చెప్పాను కదా, ఆడవాళ్ళు self care చాలా తక్కువ తీసుకుంటారు. నిజం కదండి. ఎంతసేపు ఆడవాళ్ళం పొద్దున్న లేస్తామా, పిల్లలకి డబ్బాలు కడతామా, భర్తకి డబ్బాలు కడతామా, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఇంక చెప్పే వద్దు, డబల్ వర్క్ అనమాట వాళ్ళకి. ఇలా చూసుకుంటా తప్పితే అయ్యో మనం ఒక రోజన్నా ప్రశాంతంగా కూర్చుంటామా, ప్రశాంతంగా తిందామా, ఒక కాఫీ అన్నా పొద్దున్న లేచి ప్రశాంతంగా తాగడానికి ఉండదు. ఎందుకంటే ఉరుకులు పరుగుల జీవితం అయిపోయిందండి ఇవాళ రేపు అందరికీను. అందుకోసమని అది స్పెషల్ కేర్ అన్నది చాలా మంచి మాట మన ఆడవాళ్ళకి మటుకు చాలా ఇంపార్టెంట్ అయింది, ముఖ్యమైన మాట. ఎవరైనా self care తీసుకోవాలి, వద్దు, ఎందుకు తీసుకోకూడదు, ఎందుకు తీసుకోవాలి, రెండు మాట్లాడుకుందాం. ఈ self care అన్నది ప్రతి ఒక్క మనిషికి కావాలండి. అందరూ ఎస్పెషల్లీ పూర్వం రోజుల నుంచినండి ఏమొచ్చిందంటే ఆడది కేవలం వీళ్ళందరికీ చేసి పెట్టడానికే పుట్టింది అన్నట్టు మాట్లాడతారు ఎవరైనాను. ఒకవేళ ఎవరైనా మగవాళ్ళు కానీ పిల్లలు కానీ చేస్తే అదేదో పెద్ద భూతద్దంలో పెట్టి చూసేసి అబ్బా ఎంత చేసాడు అంత చేసాడు అంటారు. అదే కొంతమంది ఆడవాళ్ళు ఇళ్లలో చూడండి, అన్నం తిన్నావా అని ఎవరన్నా అడిగారు అనుకోండి, ఇంట్లో అత్తమామలో లేదంటే ఎవరు భర్తో ఎప్పుడో ప్రేమగాను పొంగి పొర్లిపోతుంది ఆడది, అబ్బా అడిగారు మా ఇంట్లో అడిగారు మా ఇంట్లో అడిగారని. అంత చిన్న విషయానికి పొంగిపోయేవాళ్ళం అండి మన ఆడవాళ్ళం. అయితే ఏంటంటే ఈ self care అనేది ఆడవాళ్ళకి చాలా అంటే చాలా ముఖ్యం. ఏంటంటే ఇంట్లోనే ఉన్నవాళ్ళు అసలు కేర్ తీసుకోవట్లేదు, మన గురించి మనం ఏం తీసుకుందాం, మనం ఏం చేసుకుందాం అని. అయితే బయటికి వెళ్ళిన వాళ్ళకి అసలు టైం ఉండదు, పాపం ఉద్యోగం చేస్తారా, ఇంట్లో పనులు చూస్తారా, ఇంట్లో సపోర్ట్స్ ఎవరన్నా పెద్దవాళ్ళు ఉంటే కొంతవరకున్నాయి కానీ పెద్దవాళ్ళు ఎవరు లేక సపోర్ట్ ఎవరు లేకపోతే ఇంట్లో పని మొత్తం చూసుకోవాలి, బయట పని మొత్తం చూసుకోవాలి. ఇంకోటి ఏంటంటే సెల్ఫిష్ అంటే ఏమిటని అంటే అనుకుంటారంటే అందరూను ఆడది స్వార్థంగా తయారైపోయింది అనుకుంటారు. అంటే ఇంట్లో వాళ్ళకి ప్రయారిటీ ఇవ్వకుండా, ముఖ్యమైన వాళ్ళకి పనులు ఏవి చేయకుండా తనకి తానే స్వార్థంగా చూసుకొని తనకి తానే ఉంటుంది అని అర్థం వచ్చేటట్టు చాలామంది భావిస్తారండి. అంతా బయట వాళ్ళు అనుకుంటారు, పక్కన చుట్టుపక్కల వాళ్ళు అంటే భర్త కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. ఏ ఆడది కూడా అలా అనుకోదండి. ఒకవేళ మనసులో ఒకవేళ పొరపాటున వచ్చినా కూడా తనకి తాను చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది. ఇదేంటి నా గురించి నేను ఆలోచించుకున్నాను, ఇంత ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళందరికీ నేను చెయ్యాలి కదా, నేనున్నానని ధైర్యం చెప్పాలి కదా, నేనే కదా ఈ ఫ్యామిలీకి అసలు వెన్నుపాము లాంటిదాన్ని, కాబట్టి నేను లేకుండా వీళ్ళు నడవడం కష్టం కదా అని ఆడ చాలా గిల్టీగా ఫీల్ అవుతుందండి. ఈ సెల్ఫ్ కేర్లో రకరకాలు ఉన్నాయి. అసలు ఫస్ట్ మన అంటే personal self care. Personal self care అంటే మనకి మనం ఏమిటి తీసుకోవాలి, మన కోసం మనం ఏమిటి చేసుకోవాలి. అదండి. ఏమిటి చేసుకోవాలంటే వంట చేసుకొని తినడం కాదు మన కోసం అని, లేదంటే మన కోసం మన బట్టలు కట్టడం కాదండి. అయితే కొంతమంది అనుకుంటారు ఇవనగానే బ్యూటీ పార్లర్కి వెళ్ళిపోయి చేంజ్ చేసుకోవడం, అది కూడా కాదండి. మన ఒంటి మీద మన శ్రద్ధ. వారానికి ఒకసారన్నా ఏ ఆడవాళ్ళైనా ప్రశాంతంగా స్నానం చేస్తున్నారండి ఎప్పుడైనా? ఎప్పుడో వీకెండ్స్లో కొంతమంది చేస్తారు. ప్రతిరోజు ఏ ఆడదన్నా ప్రశాంతంగా స్నానం చేస్తుందంటే మా అలాంటి వాళ్ళు కాదు, ఇప్పుడు ఉన్న యువత అందరికీ, యూత్ అందరికీను. మేము కూడా చాలా బిజీ బిజీగానే ఉంటాం అనుకోండి. అయితే ఎవరైనా కూర్చుని చక్కగాను వారానికి ఒక్కసారన్నా నలుగు పెట్టి తలంటి పోసుకొని చక్కగాను పసుపు రాసుకొని ఇది నీట్గాను, అంటే చూసారా కొంచెం నలుగు పెట్టి ఉంటే ఆ మొహంలో షైనింగ్ ఎంత వస్తుందోనండి. కొంచెం బియ్యం నలుగు పిండి ఉంటే నలుగు పిండి, లేదా కొంచెం బియ్యం పిండి, శనగపిండి, కొంచెం తేనె, నిమ్మరసం, పెరుగు, ఇలా రకరకాలు ఏవో ఉంటాయి కదా. మీరు యూట్యూబ్స్లో సెర్చ్ చేస్తే ఫేస్ గ్లోకి అని, అది వారానికి ఒకసారి ఒళ్ళంతా నలుగు పెట్టి స్నానం చెయ్యాలండి ఏ ఆడవాళ్ళైనాను. అంటే మగవాళ్ళు ఎలా, మగవాళ్ళు చెయ్యాలి, పిల్లలకి చేయించాలి. ముందు మన ఆడవాళ్ళ గురించి చెప్తున్నాం కదా, తర్వాత వాళ్ళ గురించి కూడా మాట్లాడదాం. వారానికి ఒకసారి మన కోసం మనం కేటాయించుకోవాలి. శనివారం సెలవులు వస్తాయి, మనం ఎందుకు హరీబరీగా లేచిపోయి వాళ్ళకి ఓ ఎవరు అక్కడికి వెళ్తా ఉంటే ఆదివారం నా కోసం నేను కొంత చేసుకున్న తర్వాత మీకు ఏమన్నా చేస్తాను అని చెప్పి అది మొహమాటం లేకుండాను లేచి చక్కగా పొద్దున్న లేచి తలకి ఒంటికి చక్కగా నూనె పట్టించేసుకొని ఒక గంట ఈ కాఫీలు ఏవో అవుతాయి కదా. కొంతమంది స్నానాలు చేయకుండా టిఫిన్లు చేసే అలవాటు ఉంటే టిఫిన్లో ఏవో మీ పనులు ఏవో మీ రొటీన్ వర్కులు కొంత చేసుకుంటే కరెక్ట్గా గంట తర్వాత నేను చెప్పినట్టు సున్నిపిండి పెట్టుకొని చక్కగా స్నానం చేసి తలంటి పోసుకుంటే మీకు ఒళ్ళు ఎంత తేలిక అవుతుందో అంత తేలిక అవుతుంది. ఫస్ట్ మన కోసం మనం చేసుకునే ఫస్ట్ పని అదండి. పొద్దున్న బ్రష్ కూడా సరిగ్గా చెయ్యం. అమ్మమ్మమ్మో 5 నిమిషాలు ముందు లేచినా కూడా మనకి హడావిడే, అరగంట ముందు లేచినా హడావిడే, ఏమో టైంకి అంతుందా అందదా, వీళ్ళకి అంది అంది ఇవ్వగలనా లేదా, మళ్ళీ నేను ఆఫీస్కి వెళ్ళిపోవాలి, నేను ఎలా చెయ్యాలి, ఈ సమస్యలు చాలా వస్తాయి. కాబట్టి రోజు ఎలాగన్నా ఉండండి, ఎవ్రీ సండేవో సాటర్డేవో ఒక రోజు పెట్టుకోండి, మీకోసం మీరు చేసుకోండి. ఇంకా డబ్బులు ఉన్న వాళ్ళకి ఈ మాత్రం ఆ మాత్రం మిడిల్ క్లాస్ వాళ్ళు డబ్బులు ఉన్నాయనుకోండి, నెలకోసారో 2 నెలకోసారో వెళ్ళి స్పా చేయించుకోవడం, పాదాలు రుద్దించుకోవడం, చేతులు చేయించుకోవడం, మొహాలకి ఫేషియల్ చేయించుకోవడం, ఇవి చేస్తే కొంచెం స్కిన్ కేర్ తీసుకోవాలన్నమాట. అయితే కొంతమంది మిడిల్ క్లాస్ వాళ్ళు, తక్కువ క్లాస్ వాళ్ళు అంటారు, అబ్బా ఇవి మనకు కాదులే, డబ్బున్న వాళ్ళే పార్లర్కి పరిగెడతారు, వాళ్ళు చేయించుకుంటారంటారండి. కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా మన ఇంట్లో అన్నీ చేసుకోవచ్చు, ఎవ్వరికి మీద ఆధారపడక్కర్లేదు, అన్నీ మనం చేసుకోవచ్చండి, పార్లర్కే వెళ్ళక్కర్లేదు. నేనైతే పార్లర్కే వెళ్ళను, అన్నీ మన ఇంట్లో చేసుకోవచ్చు. నేనైతే వారం వారం చేయను కానీ 15 రోజులకు ఒకసారి తలటి పోసుకున్నప్పుడు తలటి నేను ఇదివరకు కూడా చెప్పాను, తలకి నూనె బాగా పెట్టుకుని ఒక గంట ఉండి తలస్నానం చేస్తాను. అలాగే అలాంటప్పుడే కొంచెం ఒంటికి కూడా ఈ చలికాలం కూడా కొంచెం నూనె రాసుకొని సున్నిపిండితోటో కుంకుడుకాయ రసంతోటో రుద్దుకుంటాం అనుకోండి, స్కిన్ కూడా స్మూత్గా అవుతుంది, డ్రై అవ్వదు. ఇప్పుడు ఏంటంటే స్కిన్ అంతా పగిలిపోయినట్టు అయిపోతుంది కదా, ఇలా ఏదో భూమి బీట్లు వేసినట్టు వస్తుంది, స్కిన్ అంతా తెల్ల తెల్లగా పొరలు వస్తుంది, అలా రాకుండా ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటే ఎలాగా మీరు వారానికి ఒకసారి బాగా నూనె రాసుకోండి, రాసుకుని తలకి స్నానం చేయండి. తలకి స్నానం చేసేటప్పుడు సున్నిపిండితో చేయండి. ఇది ఒక కేర్. కానీ రోజు తీసుకునే సెల్ఫ్ కేర్ ఏంటంటే, రోజు స్నానం చేయగానే మీకోసం నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు కూడా మన కోసం మనం చేసుకోవాలండి, మనకు వస్తే ఎవరు చేస్తారు. అందుకని రాగానే కొంచెం తడి పొడి ఒంటి మీదే కొంచెం, ఇవాళ రేపు చాలా క్రీములు వస్తున్నాయి కదా, ఏదో క్రీము, ముఖ్యంగా అలోవెరా ఉన్నది క్రీమ్ రాసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది. నాకు తెలిసి నేను అనుభవం మీకు చెప్తున్నాను, ఎవరి స్కిన్కి ఏ సూట్ అయితే అది చేసుకోండి. ఆ తడి పొడి ఒంటి మీద రాసుకున్నారనుకోండి, స్కిన్ లేచిపోయినట్టు ఉండదు, తెల్ల తెల్లగా మచ్చలు రావు, దురదలు రావు. ఎంత దురదలు వస్తాయి కదండి, దురదలు రావు, ఎంతో హాయిగా ఉంటుంది. స్కిన్ కేర్ ఫస్ట్ తప్పకుండా తీసుకోండి. ఎందుకు ఈ స్నానం గురించి ఇంత ఉందంటే, మనం బాత్రూంలోకి వెళ్తాం, ఇలా తలుపు వేసుకుంటాం, ఇంట్లో ఎవరు ఉండరు, అందరూ వెళ్ళిపోయిన తర్వాత చేస్తూ ఉంటారు, లేదా ఎవరు ఉండకపోవచ్చు. అప్పుడు ఎవరో బెల్లు కొడతారు, అప్పుడు ఏం చేస్తాం, ఎవరు వచ్చారో ఏంటో అర్జెంట్ అర్జెంట్ అనుకుని గబగబా ఏదో పోసేసుకున్నామని వచ్చేస్తాం. మన హౌస్ వైఫ్స్ అయితేను, ఉద్యోగం చేసే వాళ్ళకి ఇంకా వాళ్ళకి చెప్పాలా అండి, ఇంట్లో ఉన్న వాళ్ళకే తీరుబాటు లేనప్పుడు ఉద్యోగం చేసే వాళ్ళకి ఎక్కడ తీరుబాటు ఉంటుంది. అందుకు వాళ్ళు ఇంకా హడావిడి హడావిడిగానే చేస్తారు. వాళ్ళు కూడా ప్రతి వీకెండ్, ప్రతి ఆడవాళ్ళు నన్ను ఉద్యోగం చేసిన వాళ్ళు, హౌస్ వైఫ్స్ కూడా ప్రతి వీకెండ్ ఇలా చేసుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఎక్సర్సైజ్. చాలామంది మాకు టైమే చాలట్లేదు, టైం ఎందుకు లేదండి, టైం లేదు అంటే లేదండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. అందరినీ పంపించేస్తారు, వెళ్ళిపోతారు, వెళ్ళండి అప్పుడు వాకింగ్కి వెళ్ళండి, లేదా మీరు యోగా చెయ్యండి, ఏమన్నా చేయండి, ఒక గంట ముందు లేవండి. బాధ్యత లేని వాళ్ళైతే ఎప్పుడన్నా చేసుకోవచ్చు, పిల్లలు బాధ్యత ఉన్నవాళ్ళు కంపల్సరీగా అండి. బాడీకి ఎక్సర్సైజ్ లేకపోతే మటుకు అస్సలు రాను రాను వయసు పెరుగుతున్న కొద్దీ ఆ బాడీ మీకు బెండ్ అవ్వదు, వంగదు, అసలు చెప్పినట్టు చెప్పిన మాట వినదు. కాబట్టి ఎక్సర్సైజ్ కంపల్సరీ. ఏ టైము ఎలా ఎవరికి చేతనైందో అది చెయ్యండి. ఇంకోటి ఏంటంటే నిద్ర. నిద్ర కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ మాత్రం నిద్ర తగ్గినా కూడా మనం ఎందుకో పనికి రాకుండా అయిపోతాం. అంటే మన బాడీ అసలు ఇంకా ఏమిటైపోతుందో తెలియదు. పొద్దున్నే ఒకవేళ రాత్రి లేటుగా పడుకున్నాం, పొద్దున్న లేచిందంచి అన్ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక టైం టేబులేనండి. జీవితం అనేది ఒక చక్రం కదా, జీవిత చక్రంలో ఏంటంటే ఒక టైం టేబుల్ పెట్టుకోవాలి. ఈ టైంకి ఇది అయిపోవాలి, ఈ టైంకి ఇది అయిపోవాలి. ఆఫీస్ వాళ్ళు అవనండి, ఇంట్లో ఉన్న వాళ్ళు అవనండి, ఎవరికైనా ఓ టైం టేబుల్ ప్రకారం అంటే ఒక 10 నిమిషాలు పావు గంట అటు ఇటు రోజు నువ్వు రాత్రి 9 గంటలకు పడుకోవాల్సిన వాళ్ళు ఏదో ఈ పని చేస్తూ అది చేస్తూ 11, 12 కదా, ఎప్పుడో ఒక రోజు పని ఉంటే చేసుకోవచ్చు. కానీ రోజు టైం టేబుల్ పెట్టుకుని ఆ టైం టేబుల్ ప్రకారం చేసుకోవాలి. హైజీనిక్గా బతకడం నేర్చుకోవాలి. మనం ఉంటున్నామా లేదా ఆలోచించాలి. ఇంకోటి ఆహారం, ఫుడ్ తినేటప్పుడు అండి మనం అనుకుంటాం ఏదో కొంచెం ఓ రోజు ఎక్కువ అవ్వచ్చు, ఓ రోజు తక్కువ అవ్వచ్చు. వంట కూరలు చేస్తే ఎంత మనం కరెక్ట్గా ఎంత అనుభవజ్ఞం అయినా కూడాను ఓ రోజు ఉప్పు ఎక్కువ అవుతుంది, ఓ రోజు ఉప్పు తక్కువ అవుతుంది, ఓ రోజు కూర ఎక్కువ చేస్తాం, ఓ రోజు పప్పు ఎక్కువ చేస్తాం, ఏదో అవుతుంది. మనం ఏం చేస్తాం, పిల్లలకి అది ఇష్టం కదా, ఆయనకి అది ఇష్టం కదా పెట్టిస్తాం, మనం ఏదో ఒకటి తినేద్దాంలే అనుకుంటాం. అలా ఎప్పుడూ చేయకండి. అందరికీ సమానంగానే డివైడ్ చేసింది. మీకు కూడా మీకు కావాల్సింది వండుకొని తినండి. మనకి హెల్దీ ఫుడ్ ఏది అవసరమో, మనకి ఎంత ప్రోటీన్ అవసరమో ఏంటి, ఇవాళ రేపు ఏమంటే అందరికీ యూట్యూబ్లో ఫోన్లు ఉన్నాయి, యూట్యూబ్లో వెతుక్కొని చక్కగా మన హెల్దీ ఫుడ్ మన ఏజ్ వాళ్ళు ఎంత తినాలి, ఏది తినాలి ఆలోచించి తీసుకోండి. అంతేగాని ఏదో మా వాళ్ళకి పెట్టేసాం కదా చాలేదు ఈ ఆవకాయ వేసుకొని పెరిగేసి తినేద్దాం ఎందుకండి. ఇంటిలో ఇంటిల్లే పాది చాకరీ మనమే చెయ్యాలి. చెప్పాను కదా, సంసారానికి వెన్నుపూస వెన్నెముక లాంటి వాళ్ళం మనం, వెన్నుపూస లాంటి వాళ్ళం మనం. లేకపోతే వెన్నుపూస లేకపోతే మనం నిలబడగలం, పడిపోతూ ఉంటాం. అలాగే సంసారం కూడా కూలిపోతుందండి. మనమే ముఖ్యం, ఇంటికి ఆడవాళ్ళమే ముఖ్యం. కాబట్టి మీరు తినే తిండి మీద కూడా బాగా శ్రద్ధ పెట్టండి. ఏది మీకు ఏది తినాలనుందో అది, ఎంత ప్రోటీన్స్ అవి తినాలనేది అది బాగా కొన్ని చెడు అంటే తింటే కూడా హెల్త్ పాడైపోతుంది అన్న వాటికి మటుకు ఏ 10 రోజులకో 15 రోజులకో మరి కోరిక తీర్చుకోవాలి కాబట్టి కొంచెం తినండి, అదంతేను. రోజు డైలీలో మటుకు వాళ్ళ కూర పెట్టేశాను, నాకు కూర లేదు ఇంకేదో తినిద్దాంలే అనుకోకండి. మీ కూర వాళ్ళకి పెట్టిస్తే ఇంకో కూర చేసుకోండి, అది ఇంకో పప్పు చేసుకోండి. అంతేగాని మీ తిండి ఎందుకు కూడా అశ్రద్ధ చూపకండి. అయితే మీరు ఇవన్నీ ఏంటంటేనండి, మీరు చేయగలిగితే మీ జ్ఞాపకం ఉంటే ఓకే, లేదో పేపర్ మీద డైరీలు రాసి పెట్టుకోండి. వీకెండ్లో చెక్ చేసుకోండి, మీరు ఎన్ని రోజులు ఎన్ని తిన్నారు, ఎన్ని రోజులు ఎంత హెల్తీ ఫుడ్ తిన్నారా లేదా, లేదా ఎన్ని రోజులు బయట తిన్నాము, ఈ పిజ్జాలు బర్గర్లు ఇలాంటివి తింటాం కదా బయటకు వెళ్ళి, అవన్నీ ఎన్ని రోజులు తిన్నాము వీక్లోని, అది ఎంత హెల్త్కి మంచిది, అది ఏది మంచిది ఏది మంచిది కాదు, ఏది తింటే మన హెల్త్ ఎలా ఉంది, ఆ తిన్న మర్నాడు ఏది తింటే ఏది చెడు చేసింది, ఏది మంచి చేసింది, ఇవన్నీ రాసి పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా చదువుతున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ ఆ తప్పులు చెయ్యం అన్నమాట. మనం మంచివి చేస్తాం, తప్పులు వదిలేస్తుంటాం.